అందరికీ అన్ని డీటెయిల్స్ కూడా ముందుగానే ఇస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను ఈ స్టాక్ అంతా కూడా క్లియరెన్స్ సేల్లో నాకు వచ్చిన ప్రైస్ కన్నా కూడా లెస్ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను ఇంకా ముందు అమ్మబోవట్లేదు. ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను. అప్పుడు స్టాక్ పెట్టాను, అందరూ కూడా చక్కగా పర్చేస్ చేసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేశారండి. అందుకని చెప్పేసి ఇంకొంచెం స్టాక్ ఉంది, అది కూడా నేను మొత్తం లెస్ ప్రైస్లో పెట్టేస్తే మీకు కూడా ఫెస్టివల్కి యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే వీడియో చేస్తున్నాను. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. వెరీ లిమిటెడ్ స్టాక్ అనమాట. ముందుగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే స్టాక్ అయితే అందుతుంది. అంతేకాదండి, మనకి బ్రాండెడ్ leggings అనమాట. చూడొచ్చు మీరు, జిఎం బ్రాండ్ leggings. నేను ఇంతకుముందు టూ ట్వంటీ రూపీస్ సేల్ చేసిన leggings కూడా ఫ్రీగా ఇస్తున్నాను. అది ఎలా ఏంటి అంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా చక్కగా మీరు అన్నీ కూడా ఒక్కళ్ళే తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి. స్టాక్ అయితే చక్కగా tops ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, మనకి dress meterials ఉన్నాయి, అలాగే మనకి sarees ఉన్నాయి, leggings కూడా ఉన్నాయి. కాబట్టి చక్కగా అన్నీ ఒకళ్ళకే అలా ఇచ్చేయమన్నా కూడా ఇచ్చేస్తాను. మీరు మంచి మార్జిన్తో అయితే సేల్ చేసుకోవచ్చు. అలాగే ఎవ్వరూ కూడా కాల్స్ అయితే చేయొద్దండి ప్లీజ్, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటాను తెలిసిందే కదా. వీడియో షూట్స్లో ఉన్నా కూడా కాల్ లిఫ్ట్ చేయాలంటే కష్టం అవుతుంది కాబట్టి. సో మీరు తప్పకుండా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే నేను అందరికీ కూడా రిప్లై అయితే ఇస్తానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మీకు అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్లో sarees, dresses అయితే చూడ చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి dress meterials అండి. అన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్సే ఉంటాయండి. చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. హోల్సేల్లో కూడా మీకు ఈ ప్రైస్కి అయితే రావండి. ఎందుకంటే నేను అంతా కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి, అది కూడా నేను సెట్ టు సెట్ తీసుకుంటేనే నాకు వచ్చిన ప్రైస్ కన్నా కూడా నేను తక్కువకే ఇచ్చేస్తున్నాను మీకు. సో అందుకని చెప్పి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ డ్రెస్ అయినా సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ ఆప్షన్ ఉంది, యూస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్ డ్రెస్ మెటీరియల్ అండి. మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలాగే హెవీగా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఇలా ఉంటుందన్నమాట. ఓవరాల్ మనకి టాప్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది దుపట్టా. దుపట్టా కూడా మనకి చక్కగా చీతా డిజైన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇలా ఉంటుందన్నమాట మనకు ఓవరాల్ డ్రెస్ మెటీరియల్ మొత్తం కూడా. డబల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా కూడా సరిపోతుందండి. స్టిచ్చింగ్ చేయించుకోవడానికి చాలామంది dress meterials అయితే మంచి ఫిట్టింగ్తో స్టిచ్చింగ్ చేయించుకొని యూస్ చేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను కాబట్టి మిస్ చేసుకోవద్దు. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అది కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే. Just only three twenty rupees మాత్రమేనండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి.
మీకు బ్రాండెడ్ లెగ్గిన్ ఫ్రీగా ఇస్తానని చెప్పాను కదండి, ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ బ్రాండెడ్ అనమాట, మనకి జిఎం బ్రాండ్, కోరికా బ్రాండ్ అండి. మనకి మంచి బ్రాండ్స్ అనమాట ఇవి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా క్వాలిటీ వైజ్ అయితే మీరు చూసుకోక్కర్లేదు. ఇది చూడండి, స్కిన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి. జస్ట్ టూ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. నేను ఇంతకుముందు టూ ట్వంటీ రూపీస్ సేల్ చేశాను, కానీ ఇప్పుడు మీ అందరికీ ఫెస్టివల్ సందర్భంగా మంచి ఆఫర్ ఇద్దామన్న ఉద్దేశంతో ఫ్రీగా అయితే ఇస్తున్నానండి. అది ఎలా అంటే, మనకి ఇప్పుడు dress meterials చూపించాను కదా, ఆ డ్రెస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళకైనా ఇది ఒకటి ఫ్రీగా ఇస్తాను. అలాగే 3 పీస్ సెట్స్ ఒక టూ ఉన్నాయండి. ఈ టూ పీస్ సెట్స్లో టూ తీసుకున్న వాళ్ళకి కూడా ఈ లెగ్గిన్ అయితే ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నానండి. సో వీడి మీకు చక్కగా ఏది నచ్చితే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి 3 పీస్ సెట్స్ ఉన్నాయి, sarees ఉన్నాయి, మంచి ఆఫర్లో ఇస్తున్నాను కాబట్టి అన్నీ కూడా వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్స్ అండి. ఇవి ఇవి చూడండి, టాప్ ఓవరాల్ మనకి ఇలా ఉంటుందండి. యోక్ పార్ట్ కూడా చూసుకోండి, ప్లాస్టిక్ మిర్రర్ ఉంటుంది కదా మనకి, పేపర్ మిర్రర్, అది వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది, స్ట్రైట్ కట్ అనమాట. టాప్ అంతా ఇలా ఉంటుందండి, త్రీ బై ఫోర్త్ స్లీవ్స్. ఇంకా రెడీ టు వేర్ అండి, మీరు ఏం స్టిచ్చింగ్ కానీ ఏం చేసే పని ఉండదు. ప్యూర్ కాటన్ దుపట్టా అండి. దుపట్టా అంతా కూడా పెద్ద సైజే ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి బాటమ్ అండి మనకి. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అని ఉంటుందండి. మనకి ఎల్ సైజ్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. చూసారు కదా, లెంత్ కూడా ఇలా ఉంటుంది అనమాట మనకి. ఇది వచ్చేసి ఒక కలరు, ఇందులోనే ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. చూసారా, ఇది ఇంకో కలర్ మనకి. ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చేసి బాటమ్. ఇలాగ టూ కలర్స్ అయితే అవైలగా అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా ఇలాగ అన్నీ ఒకే చోట పెట్టి చూపిస్తున్నాం కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి ప్రైస్ చెప్పడం మర్చిపోయానండి. Three piece set just only three hundred రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. వెరీ వెరీ లెస్ ప్రైస్ అనమాట, అసలు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేసి tops కలెక్షన్ చూపించబోతున్నానండి. tops లో మనకి ఆలియా కట్ వస్తుంది, అంబ్రిల్లా వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. ఓవరాల్ టాప్ మొత్తం కూడా మీకు అంబ్రిల్లా కట్ అయితే ఉంటుందండి. చూసారా, వీనెక్, ట్రెండింగ్ వీనెక్, అలాగే సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుందన్నమాట. యోక్ పార్ట్ మొత్తం కూడా చక్కగా ఇలా హైలైట్ చేస్తారు. ఇది హ్యాండ్స్ కూడా చిన్న లేస్ అయితే ఇలా ఉంటుందండి. Three by fourth sleeves. Top overall మొత్తం మనకి ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుందండి. ఇలాగా కింద కూడా చూసుకోండి, చిన్న లేస్ అయితే వస్తుంది మీకు బోర్డర్కి. అలాగే అడ్జస్ట్కి రోప్స్ కూడా ఉంటాయండి. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందండి. చూసుకోండి, ఇలా ఉంటుందన్నమాట మనకి ఓవరాల్ టాప్ అంతా కూడా. ఇందులోనే ఇంకో కలర్ ఉందండి, ఇది వచ్చేసి ఇంకో కలర్. ఇలా టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Just only three hundred rupees మాత్రమేనండి. అంబ్రిల్లా వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి క్వాలిటీ వైజ్ మీకు. ఇంకా sarees కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మనం.
ఇప్పుడు వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూపించబోతున్నానండి. బాగా ట్రెండ్ అయిన కలెక్షన్ అనమాట ఇది. మనకి ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఇలాగ థ్రెడ్ వర్క్తో హెవీగా హ్యాండ్స్ అండి. ఇదంతా కూడా హ్యాండ్స్ మొత్తం కూడా స్కాలప్ బోర్డర్తో ఇలా హెవీ వర్క్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలాగా బుటీ ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ చూడండి, మనకి లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుందండి. చూసారా ఎంత బాగుందో శారీ కూడా. మనకి ఆల్ ఓవర్ ఇలాగా ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుందండి. మనకి ఇలానే ఉంటుంది ఓవరాల్ లుక్. మీకు పళ్ళుకి వచ్చేసరికి విత్ టెజల్స్ వస్తాయండి. ఇవి టెజిల్స్ అనమాట పళ్ళుకి. ఓవరాల్ శారీ అంతా కూడా మీకు ఇలానే ఉంటుంది. ఈ sarees అయితే చాలా చాలా డిమాండ్ ఉన్న sarees అండి. ఆల్రెడీ వీటిలో టూ sarees అయితే నేను మా సిస్టర్ కూడా ఉంచుకున్నాం అనమాట. ఇంకా మిగతా అన్ని సేల్ అయిపోయాయి. జస్ట్ సింగిల్ కలర్ ఉండటం మూలాన నేను చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ అయితే మీకు. ఇప్పుడు వచ్చేసి మీకు మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పార్టీ వేర్ శారీ అనమాట. ఇది చూడండి, చందేరి కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే మీకు. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ మొత్తం కూడా మీకు. ఇక్కడ చూడండి, అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి మీకు. కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. చక్కగా మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ అయితే మనకి last time seven fifty eight hundred sale చేసిన sarees అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉండటం వల్ల చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, నాకు వచ్చిన ప్రైస్ కన్నా కూడా తక్కువకే ఇస్తున్నానని చెప్పాను కదా. అన్నీ అంతే అండి. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ కాస్ట్ సేల్ చేసినవే అనమాట. మీకు ప్రతిదీ అయితే నేను ఎంత సేల్ చేశాను అనేది చెప్పలేదు. మీకు ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఐడియా ఉంటుందన్నమాట. అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ, నాకు పడిన ప్రైస్ కన్నా కూడా తక్కువకే ఇచ్చేస్తున్నాను. ఇది చూడండి, పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి ఓవరాల్ పళ్ళు అనమాట. పళ్ళు సెల్ఫ్లో ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. మనకి క్రీమ్ కలర్లో సేమ్ బోర్డర్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఇస్తాడనమాట. మీకు బోర్డర్ కూడా ఒకసారి ఓవరాల్ శారీ ఎలా ఉంటుందని చూపిస్తాను. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మనకి స్మాల్ బోర్డర్ ఉంటుంది, కింద వచ్చేసరికి కొంచెం పెద్ద బోర్డర్ ఇస్తాడండి. అంతా కూడా బోర్డర్ మొత్తం కూడా మనకి ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి. జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. ఇప్పుడైతే మనం లాస్ట్ కలెక్షన్లోకి వచ్చామండి. ఇవైతే మనకి ఫ్యాన్సీ శారీ టైప్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మీకు. ఇది ఏంటంటే ఈ శారీ ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసరికి ప్యూర్ విస్కోస్ జార్జెట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. తెలిసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది. అసలు జార్జెట్ అంటేనే చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి, కాస్ట్లీ sarees అనమాట. అందులోనూ ప్యూర్ విస్కోస్ జార్జెట్ అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇలా ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ కూడా మనకి ఇందులో ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఈ ఫైవ్ కలర్స్ కూడా ఫస్ట్ అయితే చూసుకోండి. నేను తర్వాత మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి ఏమంటారంటే ఇంగ్లీష్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. లైట్ పేస్టల్ షేడ్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇది చూడండి, ఇలా మనకి టూ కలర్ షేడెడ్లో వస్తుందండి. ప్రతి శారీ కూడా ఇలానే ఉంటుంది అనమాట. కలర్స్ అయితే చూసుకోండి చక్కగా. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఈజీగా ఉంటుందని చెప్పి కలర్స్ అన్నీ కూడా ఒకే చోట అయితే పెట్టి చూపిస్తున్నానండి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఓవరాల్ లుక్ అనేది. మనకి అన్నీ కూడా సింగిల్ పీసెసేనండి. మీకు సేమ్ ఇదే దాంట్లో ఇంకోటి కావాలన్నా కూడా లేదనమాట, కలర్ చాయిస్ మాత్రమే ఉంటుంది. చూడండి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. వేర్ చేసినా కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. పళ్ళుకి పెద్ద డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ బంచ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా ఇలాగ డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజ్ లాగా ఇస్తాడండి. చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చూసుకోండి, చాలా అంటే చాలా బాగుందండి. సాఫ్ట్ ఉంటుంది. విజిట్ మీకు రీచ్ అయిన తర్వాత మీరే చెప్తారనమాట చాలా బాగుంది అని చెప్పేసి, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అన్నీ కూడా ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి, మీరు చూసుకోక్కర్లేదు, అంత బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఇలా వస్తుంది అనమాట. బార్డర్లెస్ కాన్సెప్ట్ అంతా కూడా light pastel shade. Overall sari ఇలా ఫ్లవర్ బంచ్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చూపిస్తాను మీకు ఒకసారి. పళ్ళు అంతా కూడా రిచ్గా హైలైట్ చేస్తాడండి. పళ్ళు అంతా ఇలా ఉంటుంది విత్ టెజిల్స్ అండి. అసలు శారీ కట్టుకుంటే సూపర్ ఉంటుంది. వేర్ చేస్తే మీకు శారీ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఆల్రెడీ ఇంతకుముందు ఈ శారీ ఒకటి తీసుకున్నానండి. నా దగ్గర పిక్ కూడా ఉంది, మీకు వీలైతే స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను. ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది శారీ అయితే. ఇవన్నీ కూడా మనం కాస్ట్లీగా అంటే seven fifty seven hundred sale చేసిన శారీసేనండి ఇవి కూడా. జస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. హోల్సేల్లో కూడా ఈ ప్రైస్కి అయితే రాదు. మీరు సేల్ చేసుకునే వాళ్ళైనా కూడా తీసుకెళ్ళి చక్కగా సేల్స్ చేసుకోవచ్చండి. మంచి క్లాత్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో అయితే ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏది నచ్చినా కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ పీస్ అయినా కూడా మీకు కొరియర్ చేస్తాను. అలాగే సేల్స్ చేసుకునే వాళ్ళైతే ఒకవేళ ఈ సెట్ మొత్తం ప్యాక్ చేయమన్నా కూడా చక్కగా అలా కూడా మీకు పంపించేస్తాను. చెప్పాను కదండి, కలెక్షన్ మొత్తం కూడా చూసారు కదా. tops ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, అలాగే dress meterials ఉన్నాయి, sarees కూడా చూపించాను. leggings ఫ్రీ కూడా ఇస్తున్నాను కదండి. మీకు ఫెస్టివల్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అన్నీ కూడా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మీకు హోల్సేల్లో కూడా ఈ ప్రైస్ అయితే లేదు. నేను చెప్పాను కదా నాకు వచ్చిన ప్రైస్ కన్నా కూడా తక్కువకే ఇచ్చానని. సో అదనమాట విషయం అయితే. ఒకవేళ మన విజయవాడ వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మీకు వెంటనే వన్ ఆర్ టూ అవర్స్లో రిసీవ్ అవ్వాలి అనుకుంటే నాకు మీరు ర్యాపిడో ద్వారా బుక్ చేయమని చెప్పినా కూడా ఆ ఛార్జెస్ అనేవి మీరే పే చేసుకోవాలి కాబట్టి అలా అయినా కూడా పంపించేస్తాను, మీ చాయిస్ అండి. లేదు మీకు ఇండియా పోస్ట్ అయితే ఇంకా చాలా తక్కువ పడుతుంది. ఇండియా పోస్ట్ ద్వారా అయితే చేస్తాను షిప్పింగ్ అనేది అందరికీ కూడా. మీరు వేరే స్టేట్ వాళ్ళైనా విజయవాడ వాళ్ళైనా ఎవరైనా కూడా బుక్ చేసుకోవచ్చండి హ్యాపీగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పర్చేస్ చేసుకుంటారు చక్కగా, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.